జనసేన తెలుగుదేశం పొత్తులో భాగంగా మరి పోలవరం నియోజకవర్గం జనసేనగా పార్టీకి కేటాయించడం జరిగిందని నాకు సూచనగా తెలిసి ఆ విషయం మీద మనోహర్ గారితో మరి మా పార్టీ నాయకులు, అక్కడ ఇప్పుడు దాకా పనిచేసినటువంటి ఇన్ఛార్జి మేము కలిసి మర్యాదపూర్వకంగా మరి జనసేన అభ్య ఇప్పుడు వరకు ఉన్న ఇన్ఛార్జికి కానీ లేదంటే మా ఇన్ఛార్జికి కానీ ఇద్దరిలో ఎవరికి ఇచ్చినా సరే కష్టపడి గెలిపించుకొస్తామని చెప్పి పోలవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులందరం కూడా సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా కలిసి మరి మనోహర్ గారికి మా అభిప్రాయం తెలియజేయడం జరిగింది. తప్పకుండా పరిశీలన చేస్తామన్నారు. ఏమాత్రం అవకాశం ఏ రకంగా నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో పోలవరాన్ని గెలిపించి తీసుకొస్తాం.